లగడపాటితో సహా ఆంధ్రలో ఆ రోజు గట్టి కొట్లాడిన వాళ్ళు ఎక్కడున్నారు వాళ్ళు? ఆ ఎంపీ లేరి, పొన్నమేడి, అంజన్ కుమార్ యాదవ్ ఏడి, వాళ్ళకు నైతిక హక్కు ఉంది, మీకు లేదు. మీరు దొంగల సద్దులు మోసుకుంటే వాళ్ళతోటే కూర్చున్నారు. సోనియా గాంధీని మేము గౌరవిస్తాం, ఆ పొన్నంను అంజన్ కుమార్ యాదవ్ వీళ్ళందరినీ గౌరవిస్తాం. వాళ్ళకి ఎక్కడున్నారు? నలభై ఒక్క మంది ఎమ్మెల్యేల సంతకాలు సేకరించి సోనియా గాంధీకి ఇచ్చారు. చిన్నారెడ్డి, పి జనార్దన్ రెడ్డి. పి జనార్దన్ రెడ్డికి వైద్యం రాకుండా చేసి చంపేసిండ్రు. చిన్నారెడ్డిని అవమానించి టికెట్ కూడా ఇవ్వలేదు మీరు. తెలంగాణ కోసం పనిచేసిన వాళ్ళను అవమానిస్తున్నారు, తెలంగాణ ద్రోహులు సన్మానిస్తున్నారు. ఆ రోజు నిన్న జరిగింది మీటింగ్ కూడా మమ్మల్ని, నన్ను, నేను జనంలో కూర్చొని ఉంటే మాటి మాటికి నా పేరు తీసుకుంటాడు మహేష్ కుమార్ గౌడ్. నేను జనంలో ఉన్నా కదా, ఐదు నెలలు ఆగరా, ఆరు నెలలు ఆగరా, తొందర ఏముంది మీకు అని. నిజమే, మేము ఆగుతాం, ఆగినాం ఇప్పటిదాకా మేము మాట్లాడలేదు. ఎలక్షన్లు అయినప్పుడు కూడా మేము మాట్లాడలేదు, నేనైతే అసలే మాట్లాడలేదు. కానీ ఇప్పుడు ఇంకా అయిపోయింది, వంద డిగ్రీలు మసిలింది. ఈ మసిలిన నీళ్ళు ఆగదు. నిన్నటిదాకా అది పరిమాణాత్మక మార్పు, క్వాంటిటేటివ్ చేంజ్. ఈరోజు అది గుణాత్మక మార్పు అయింది, క్వాలిటేటివ్ చేంజ్ అయింది. వంద డిగ్రీలు మసిలింది. నువ్వెందుకు ఆగలేదు? తెలంగాణ అంటే కొట్టిన వాళ్ళు ఎవరు? పోలీసు వాళ్ళు. ఆత్మహత్యలు చేసుకున్న కారణం ఎవరు? పోలీసు వాళ్ళు, మహేందర్ రెడ్డి. కేసీఆర్కు సద్దులు మోసింది ఎవరు? మహేందర్ రెడ్డి. దొంగ బుద్ధులు నేర్పింది అంతా ఎవరు? మహేందర్ రెడ్డి. ఆ మహేందర్ రెడ్డిని నేను తీసుకొని పోయి పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ చేస్తావా? ఐదు నెలలు ఆగవా, ఆరు నెలలు ఆగవా నువ్వు? మహేష్ కుమార్ గౌడ్ని అడుగుతున్నా, ఎందుకు ఆగవు నువ్వు? దానం నాగేందర్ తెలంగాణ అంటే పోరలు పొట్టు పొట్టు కొట్టిండు కదా ఇంటికి పోయి జై తెలంగాణ అంటే, అతన్ని తీసుకొచ్చి టికెట్ ఇస్తావా నువ్వు రేవంత్ రెడ్డి? అంతకంటే పెద్ద దుర్మార్గాలు చేసింది రంజిత్ రెడ్డి, ఎన్ని భూములు కబ్జాలు పెట్టింది. అటు అటువంటి వాడికి టికెట్ ఇస్తావా కాంగ్రెస్లో చేర్చుకొని? మైనంపల్లికి ఇస్తావా? తెలంగాణ ద్రోహులందరికీ టికెట్లు ఇస్తారు, కట్టబెడతారు, సన్మానాలు చేస్తారు, తెలంగాణ వాదులందరూ అవమానిస్తారు. ఆఖరికి తెలంగాణ స్తూపం కట్టిన ఎక్కా యాదగిరి హైదరాబాద్లో అసెంబ్లీ ముందు కట్టిండు, ఎంత ఘోరంగా ఉంది పరిస్థితి. అంతకంటే ఘోరం సికింద్రాబాద్లో క్లాక్ టవర్ దగ్గర తెలంగాణ స్తూపం కట్టిన సిన్హా పరిస్థితి. హార్ట్ అటాక్, తొంభై రెండేళ్ళు లేవలేని స్థితిలో ఉన్నాడు, వైద్యం లేదు, కాళ్ళు విరిగిపోయినాయి, లేవలేడు, కూర్చోలేడు, వైద్యం జరుగుతున్నదా ఎక్కడ? దీనికైనా ఐదు నెలలు ఆగాలనా, ఆరు నెలలు ఆగాలనా? ఎన్నిసార్లు చెప్పినాం. కోదండరాము కూడా చెప్పినాం, కోదండరాము కూడా ఓపిక పట్టమంటాడు. ఓపిక ఏంది? కేసీఆర్ ఐదేళ్ళు ఎన్నికై ఒక్కరోజు మహబూబ్నగర్ పోకపోతే, ఆ తర్వాత మంత్రి అయి ఒక్కరోజు పార్లమెంటు పోకపోతే, శ్రమశక్తి భవన్ పోతే ఓపిక పట్టాలన్నాడు అదే కోదండరాము. ఆ తర్వాత కరీంనగర్ నుంచి పోయి ఎన్నికయ్యి కరీంనగర్ పోకపోతే పార్లమెంటు పో ఓపిక పట్టాలి. అప్పుడదే ఇప్పుడదే. చూ ఒక్క మెతుకు చూస్తే దూరం నుంచి ఉడుకుతుంటేనే అర్థమవుతుంది అన్నం ఉడికిందా లేదా.